హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సరికొత్త tips అయితే ఈ వీడియోలో వచ్చేసానండి. ఈ tips అనేవి ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాము. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఏంటి కొబ్బరి చిప్ప పట్టుకుంది అనుకుంటున్నారా? కొబ్బరి చిప్పతోనే ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చూపిస్తాను. ఇది చాలా యూస్ఫుల్, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ప్రతి ఇంట్లో ఇది యూజ్ అవుతుందండి. ఏంటంటే ఈ కొబ్బరి చిప్పను ఒకటి తీసుకొని పైన ఉన్నదంతా ఈ విధంగా తీసేసుకోండి. నైఫ్తో తీసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. వెనక మూడుకుంటుంది కదా, ఆ పార్ట్ని తీసుకొని ఇలా నీట్గా తీసుకోండి. మూడుక ఉన్న వైపు మనకి మూడు కళ్ళు అయితే ఉంటాయి కదా, ఇవి ఖచ్చితంగా ఉంటేనే ఈ టిప్కి యూజ్ అవుతుంది. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇది దేనికోసం అంటే అగరబత్తులు వెలిగించుకోవడానికి వీటిని యూజ్ చేయొచ్చండి. ఏంటి అగరబత్తులు అనుకుంటున్నారా? అవునండి, అగరబత్తులు వెలిగించుకోవడానికి వీటిని యూజ్ చేసామంటే ఆ అగరబత్తుల పొడి కూడా బయట పడకుండా ఇందులోనే పడుతుంది. చాలా ఈజీగా ఇది యూజ్ చేయొచ్చు. ఇది మనం తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. ఇంట్లో అయితే మనకి అగరబత్తులు పెట్టేది ఉంటుంది, పెట్టుకుంటాము. మళ్ళీ తులసమ్మ దగ్గర సెపరేట్గా కొనాలి కదా. అలా కాకుండా టైంకి లేనప్పుడు ఇది పెట్టుకున్నామంటే చాలా ఈజీగా పనికొస్తుంది. దుమ్ము అనేది బయట పడకుండా ఉంటుంది. అలాగే అగరబత్తులు పెట్టుకోవడానికి ఒక స్టాండ్లా మనకి యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అయితే ఇది నిలబడడం కోసం కింద ఏదైనా సపోర్ట్ పెట్టుకోవాలి కదా, వీటి కోసం మీరు రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఒకటి బాటిల్ కప్ ఉంటుంది కదా, కప్ను తీసి పెట్టుకున్నామంటే అయిపోతుంది. లేదంటే ఒక గ్లాసులో కొద్దిగా ఇసుకను కానీ బియ్యాన్ని కానీ వేసి వాటిపైన ఇది నిలబెట్టుకున్నా సరిపోతుంది. బియ్యం వేసుకున్నారంటే బియ్యంలో అగరబత్తులు ఒకవేళ డైరెక్ట్ పెట్టిన అగరబత్తులు పొడి అనేది బియ్యంలో పడిపోయి ఇంకా బియ్యం యూజ్ చేయడానికి మరి అవ్వదు కదా. అలా కాకుండా ఇది పెట్టేసుకున్నామంటే ఆ పొడి అన్నది ఇందులో పడుతుంది కాబట్టి అగరబత్తులు అయిన తర్వాత ఆ బియ్యాన్ని మళ్ళీ వండుకోవడానికి యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అగ్గిపెట్టిక అనేది నేను ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఈ టిప్ నేను ఆల్రెడీ షేర్ చేశానండి. ఏం లేదు, నార్మల్గా అగ్గిపెట్టె మనం వెలిగించేటప్పుడు అది చెయ్యి అనేది తడి తగిలినప్పుడు ఇంకా మనం ఎంత తీసినా సరే అగ్గిపుల్లలు అనేవి వెలగవు కదా, ఎందుకంటే తడి అయిపోతుంది కాబట్టి. అలా తడి కాకుండా ఉండాలి, మ్యాచ్ బాక్స్ అనేది పాడవకుండా ఉండాలి, లాస్ట్ పుల్ల వరకు అగ్గిపుల్ల వరకు రావాలి అంటే ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక బాక్స్లోన అగ్గిపుల్లను వేసేసి పైన కప్పుకి తీసినదే అండ్ డబుల్ కమ్ టేప్తో అంటించుకోండి. దానిపైన వేరొక అగ్గిపెట్టిని ఖాళీది పెట్టుకున్నామంటే తీసిన వెంటనే ఆ పుల్లని బయట పడేయకుండా, అంటే ఎక్కడో పడేసి మళ్ళీ అది క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ పైన దీంట్లో వేసుకున్నామంటే ఒక్కసారి పడేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ టిప్ వచ్చేసరికి చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ కప్ పెట్టి చూపించాను కదా, ఇప్పుడు గ్లాసులో బియ్యాన్ని వేసి కూడా చూపిస్తున్నాను. ఎంత నీట్గా ఉందో మీరే చూసారు కదా. డస్ట్ అనేది అందులోనే పడుతుంది, బయట అస్సలు పడదు. మనకి మళ్ళీ క్లీన్ చేయాల్సిన పైన అయితే అస్సలు ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ టిప్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పేస్ట్ అనేది అలా వాడుతున్న కొద్దీ లోపల పేస్ట్ అనేది అయిపోతుంది. అయితే కొద్దిగా లోపల ఉంటుంది కానీ తీయడానికి వీలు కాదని ఇంకా పడేస్తాము. వాటిని కూడా పై భాగానికి వచ్చిందంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. మరి అలా రావాలి అంటే చపాతీ పాముకునే కర్ర ఉంటుంది కదా, కర్రను తీసి చపాతీని ఎలా అయితే పాముకుంటారో అలా కింద వైపు నుండి పై భాగానికి పామామంటే మనకి ఆ పేస్ట్ ఎంత ఉంటే అంత పై భాగానికి వచ్చేస్తుంది. యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
పేస్ట్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు. పేస్ట్ని బ్రష్ చేయడానికే కాదు, చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో tips ఉన్నాయి, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నైఫ్ అనేది డైలీ వాడుతూ ఉంటాం కదా, వంట చేసామంటే నైఫ్ లేకపోతే మనకు పని కాదు. అయితే అది మనం వాడిన 1 మంత్ 2 మంత్స్కి షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే డైలీ కట్ చేస్తాం కాబట్టి షార్ప్నెస్ తగ్గిపోతుంది. ప్రతి 1 మంత్ 2 మంత్స్కి కొత్త నైఫ్ని అయితే తెచ్చుకోలేం కదా. మరి ఏం చేయాలి అంటే టీ పింగాణి గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసెస్ అని, ఇలాంటి కప్స్ ఏవైనా షార్ప్గా ఉన్నవి తీసుకొని వాటిపైన నైఫ్ని రబ్ చేసామంటే నైఫ్ అనేది మళ్ళీ కొత్తది తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో షార్ప్గా అలానే ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు తప్పక చూడాల్సిన టిప్ అండి. పెళ్ళైన ఆడవాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే బయటికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లేదంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమను పెట్టుకుంటాం. అయితే అది గాలికి చిరిగిపోతుంది. కొంతమంది చూసి అంటారు, ఈ అమ్మాయికి పెళ్ళైంది కానీ సరిగ్గా కుంకుమ అయినా పెట్టుకోవట్లేదు అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఫేస్ చేస్తారు. మరి మార్నింగ్ పెట్టిన కుంకుమ ఈవినింగ్ వరకు పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వీటి కోసం మీరు వ్యాజ్లైన్ తీసుకోవచ్చు, లేదంటే ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా డైలీ రాసుకునే క్రీము, ఆ క్రీమ్ని పెట్టుకున్నా సరిపోతుందండి. వ్యాజ్లైన్ లేని వాళ్ళు వ్యాజ్లైన్ పెట్టుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా కుంకుమ అయితే సాయంత్రం వరకు వదలమన్నా వదలదు. నేను ఇక్కడ పెట్టి దులిపి చూపిస్తున్నాను, మీరే చూడండి. కొద్దిగా వ్యాజ్లైన్ పెట్టి వాటిపైన కుంకుమను పెట్టుకున్నామంటే ఎంత గాలి రాని ఎంత ఇది రాని ఆ కుంకుమ మచ్చ అనేది అలా ఉండిపోతుంది. మళ్ళీ మీరు వాష్ చేసేంత వరకు అలానే ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి కుంకుమ పడకుండా ఉండడానికి మీరేం ట్రై చేస్తారో అన్నది కూడా తెలియచేయండి, ఎందుకంటే మరికొంతమంది చూసి నేర్చుకుంటారు. ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదండి, పేస్ట్తోనే ఆల్రెడీ చాలా tips అయితే మన ఛానల్లో ఉన్నాయని. ఇప్పుడు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. లైటర్ అనేది ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం. మరి వంట చేసేటప్పుడు లైటర్తో మనకు చాలా పని ఉంటుంది కదా. అలా వెలిగించేటప్పుడు మనం హడావుడిలో చేతికి ఏమున్నా సరే తీసి వెంటనే వెలిగించేస్తాం, ఒక పక్కన పడేస్తాం. అలా చేసేటప్పుడు చేతికి ఉన్నదంతా లైటర్కి అంటేస్తుంది, డాకులు డాకులుగా వేగంగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. మరి అలా కాకుండా ఉండాలి అంటే కనీసం ఒక 1 మంత్కి ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకున్నామంటే లైటర్ అనేది తల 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 మెరిసిపోతుంది, చాలా కొత్తగా కనిపిస్తుందండి. వీటి కోసం కొద్దిగా పేస్ట్ అప్లై చేసి మనం బ్రష్ ఎలా చేసుకుంటామో లైటర్కి అలా బ్రష్ చేసేయండి, అంతే. క్లీన్ చేసుకుంటే చాలు. వాటర్తో క్లీన్ చేయొద్దండి, ఓన్లీ తడి క్లాత్ని తీసుకొని చక్కగా తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడుచుకున్నారంటే చాలు. ఎందుకంటే లైటర్ అనేది వాటర్తో క్లీన్ చేస్తే మళ్ళీ వెలగదు, పాడైపోతుంది కాబట్టి అలా ఎప్పుడు క్లీన్ చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి అట్ల కర్ర లేదంటే చపాతీ కర్ర ఇలాంటి చెక్కలు వాడుతూ ఉంటాం కదా. అయితే అవి క్లీన్ చేసిన తర్వాత అలానే పెట్టేస్తే అవి వేగంగా పాడైపోతాయి. మరి పాడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటారా?
క్లీన్ చేసిన తర్వాత అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఉండేటప్పుడు వాటిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి జస్ట్ ఇలా అప్లై చేసుకుంటే చాలు. ఎక్కువ ఆయిల్ ఏం కాదు, చేతికి నార్మల్గా డిప్ చేస్తే ఎంత వస్తుందో అదే ఆయిల్ని అప్లై చేసుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరే ఇవి పాడవకుండా ఉంటాయి. ఎక్కువ టైం ఎక్కువ కాలం ఏవైనా వస్తువులు రావాలంటే కొన్ని కొన్ని tips పాటిస్తే కదా వస్తాయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఇది ఒక చిన్న బాటిల్ కప్తో టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒక బాటిల్ కప్ తీసుకుని డబుల్ గమ్ టేప్ని అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. డోర్స్ అనేవి తీసి వేసేటప్పుడు గాలికి కొట్టుకున్నప్పుడు ఎక్కువగా వెళ్ళి గోడకి కొట్టుకోవడం మళ్ళీ తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలా జరగడం వల్ల డోర్ కూడా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఎక్కువగా తగలడం వల్ల గోడకి డాగులు డాగులుగా తేరిపోతూ ఉంటాయి, గీతలు గీతలుగా అయిపోతూ ఉంటాయి కదా. మరి అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటారా? ఈ బాటిల్ కప్కి డబుల్ గమ్ టేప్ పెట్టుకున్నాం కదా, వాటిని వెనక్కి ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా గోడకి డోర్ తగలమన్నా తగలదు. మీలో ఎవరైనా ఇలా చేస్తున్నారా? చేస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో షేర్ అవుతుంది. ఉపయోగపడే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని